డబ్బులు గెలిస్తే భవిష్యత్తులో ఎవరు కూడా పోటీ చేసేందుకోసం ముందుకు రారు. సేవాగుణం కలిగినటువంటి వాళ్ళు ఎవరు కూడా ముందుకొచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఎవరైతే సేవ చేసేటువంటి గుణం కలిగి ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళని గెలిపించి, ఎవరైతే కేవలం పైసలు అడ్డం పెట్టుకొని పైసలు ఎగజల్లితే ప్రజలు గొర్రెలా ఓట్లేస్తారని భావించినటువంటి వాళ్ళ ప్రజలను చులకనగా చూశారో వాళ్ళకు గట్టి గుణపాఠం చెప్పేలాగా ఈ తీర్పు అయితే ఉంది. మరొకసారి నేను చెప్తున్నా, పార్టీకి సంబంధించి కూడా పార్టీలకు సంబంధించి గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేటువంటి పార్టీలతో సంబంధం లేకుండా జరిగేటువంటి ఎన్నికలు. ఇవన్నీ కూడా జెండాలతో సంబంధం లేకుండా కేవలం అభివృద్ధి ఎజెండాగా, ప్రజల సంక్షేమం ఎజెండాగా, గ్రామ పరిపాలన ఎజెండాగా సాగేటువంటి ఎన్నికల్లో రాజకీయ రంగులు పులిమి ఇక్కడ రాజకీయంగా టార్గెట్ చేసుకొని మంచితనాన్ని బొందబెట్టి ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళను బొందబెట్టాలనేటువంటి ఉద్దేశంతో అటు బీఆర్ఎస్ పార్టీ వ్యవహరించినటువంటి తీరు, దాంతోపాటుగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కూడా, మా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కూడా వ్యవహరించినటువంటి తీరు చాలా బాధ కలిగించింది. వాళ్ళు తెర వెనుక ఒక్కటై బీజేపీకి సంబంధించి ఈటల రాజేందర్ బలపరిచినటువంటి అభ్యర్థులను ఓడించేందుకోసం, నాలాంటి వాళ్ళను ఓడించేందుకోసం వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నినా కూడా ప్రజలంతా ఏకమై మీరెన్ని కుట్రలు చేసినా కూడా ధర్మం వైపే నిలబడతామంటూ నిరూపించినటువంటి తీరైతే అది అభినందనీయం. మరొకసారి హుజురాబాద్ ఉప ఎన్నిక ఫలితం కమలాపూర్ సర్పంచ్ ఎన్నిక విషయంలో నిరూపితమైంది. ఇలాగే బీజేపీ పార్టీకి సంబంధించి కొంతమంది నాయకులు చేస్తున్నటువంటి తీరు బీజేపీ కార్యకర్తలను కూడా ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు ఆలోచించుకోవాలి. తెర వెనుక రాజకీయాలు సాగిస్తూ ఒక బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఏకమై ధర్మం వైపు నిలిచేటువంటి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసేటువంటి తీరు అది సరైనటువంటిది కాదు. దాంతో కార్యకర్తలు కూడా ఆందోళనకు గురవుతున్నారు, పోటీ చేసేటువంటి వాళ్ళు కూడా ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఆ తెర వెనుక రాజకీయాలు మానుకొని ఆ ఏకతాటిపైగా నడిచి బీజేపీ పార్టీ అభివృద్ధి కోసం, బీజేపీ పార్టీ బలపడేందుకోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అభివృద్ధి చేయడం మానేసి ఇక్కడ 2 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు అభివృద్ధిని మర్చిపోయి ఏమైనా రాజకీయాలు చేయడం, రాద్ధాంతాలు చేయడం, వివాదాలను ఆయుధాలుగా మార్చుకోవడం, నిత్యం సోషల్ మీడియాలో ఆయన ఎలివేట్ కావడం కోసం ప్రయత్నాలు సాగించడం తప్ప ప్రజల సంక్షేమం కోసం చేసింది ఏం లేదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కాగానే అక్కడిక్కడ గెలిచినటువంటి సర్పంచ్లను పట్టుకుపోయి 5 లక్షలు 10 లక్షలు పెట్టి సంతల పశువులను కొనుక్కపోయినట్టుగా కొనుక్కపోయేందుకోసం కుట్రలు చేస్తున్నారు. అటువంటి విధానం మానుకోండి. ప్రజలు అనేటువంటి వాళ్ళను గౌరవించడం నేర్చుకోండి. ప్రజలకు సేవ చేసి ఓట్లు ఓట్లు సాధించాలే తప్ప ఇలాంటి కుట్రలతోటి, కుతంత్రాలతోటి, డబ్బులతోటి ఓట్లను కొనాలని, నాయకులను కొనాలని చూస్తే మీకు భవిష్యత్తు ఉండదు. ప్రజలు తగినటువంటి బుద్ధి చెప్తారు. తెర వెనుక రాజకీయాలు సాధించేటువంటి వాళ్ళని కూడా ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇక్కడ బీజేపీ పార్టీ ఈటల రాజేందర్ బలపరిచినటువంటి అభ్యర్థులను ఓడించేందుకోసం మీరు చేసినటువంటి కుట్రలన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. భవిష్యత్తులో మీకు దానికి తగినటువంటి గుణపాఠం చెప్తారనేటువంటి విషయాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.